వేసేస్తున్నారు. సో ఇప్పుడు కొంచెం ఫస్ట్ అయితే ఒక స్టెప్ వేద్దాం, వాడిని ఫస్ట్ అధికారంలో దింపుదాం, జగన్ రెడ్డిని అధికారంలో దింపేద్దాం. దింపేసిన తర్వాత పొత్తు పెట్టుకున్నాం, ఇది ఇలాగే కంటిన్యూ అయింది అనుకున్నా మంచిగా ఉంటుంది. ఒకవేళ ఇగో టీడీపీ వాళ్ళు తప్పు చేసినా, ఒకవేళ ఏమైనా ఇది చేసినా కూడా ఖచ్చితంగా విడిపోవడం అయితే జరుగుతుంది, సింగిల్గా పోటీ చేయడం అయితే జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు. బట్ ఏంటంటే అది కళ్ళలో కూడా జరగదు. వైసీపీ వాళ్ళు ఎన్ని చిచ్చులు పెట్టాలన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే నడుస్తుంది. మెయిన్ పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్లో ఫుల్ సపోర్ట్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఈ 4 సంవత్సరాలు అన్నీ తీరుతాయి ఖచ్చితంగా. వీళ్ళు మహా అయితే ఏ ఊకే ఏం మాట్లాడుతున్నారంటే 30,000 అమ్మాయిలు, 30,000 అమ్మాయిలు, 30K girls missing అది అన్నారు కదా.
ఆ మిస్సింగ్ అన్నారు కదా, అధికారం వచ్చి 1 year అవుతుంది, ఎంతమంది అమ్మాయిల్ని వెనక్కి తీసుకొని వచ్చారు?
ఇగో అన్న దాని గురించి అయితే నేను ఏం మాట్లాడలేను. ఈ 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి చూడు, అప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఆన్ స్క్రీన్ చెప్తున్నా నేను, రికార్డ్ చేసుకో. పవన్ కళ్యాణ్ గారు ఈ 30,000 అమ్మాయిల్ని వెతకకపోతే నేనే ప్రశ్నిస్తా మా నాయకుడిని. And Sugali Preethi case solve అవ్వకపోయినా బరాబర్ ప్రశ్నిస్తా పవన్ కళ్యాణ్ గారిని నేను 100%. ఎందుకంటే సుగాలి ప్రీతి అని చెప్పి ఆయన చాలా మాట్లాడాడు, నేను న్యాయం చేస్తా అని చెప్పి. ఒకవేళ సుగాలి ప్రీతికి ఈ 5 సంవత్సరాల్లో న్యాయం జరగకపోతే బరాబర్ ఒక జనసైనికుడిగా నేనే నిలదీస్తా పవన్ కళ్యాణ్ గారిని. బట్ ఆయనను వదలను.
అధికారం వచ్చి 1 year అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు మంచి ఈ సాధించిన పనులు అంటే మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు 2018లో మాట ఇచ్చిండు గిరిజన ప్రాంతానికి చేస్తానని చెప్పి, వెళ్ళి చేశాడు.
అవును అవును అవును.
పిఠాపురాన్ని డెవలప్ చేస్తా అన్నాడు, చేస్తున్నాడు పిఠాపురాన్ని. ఓవరాల్గా 21 నియోజకవర్గాల్ని డెవలప్ చేస్తున్నారు. ఆయన ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో అన్నీ బాగా చేస్తున్నారు. ఒక్క నియోజకవర్గంలో కూడా తప్పు లేదు, ప్రాబ్లం లేదు. అండ్ ఆయన ఎంపీలు అంతా బాగానే ఉంది.
పిఠాపురం టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకో క్వశ్చన్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే వర్మ గారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వర్మ గారికి ఎమ్మెల్సీ టికెట్ పక్కా అన్నారు. కానీ ఎమ్మెల్సీ టికెట్ వర్మ గారిని పక్కకు నెట్టేసి నాగబాబు గారికి ఇచ్చారు అక్కడ. అంటే ఇది ఏం రాజకీయం అంటే కుటుంబ రాజకీయాలను నేను ప్రోత్సహించను అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించడానికి రీజన్ ఏంది? అంటే ఇది కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించినట్టు కాదా?
ఇక్కడ కుటుంబ రాజకీయం అని కాదన్నా, నాగబాబు గారు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య అని ఎవ్వరు ఆలోచించం మేము. నేను ఎలాగో జన సైనికుడిని.
ఆహా, మీరు ఆలోచించరు కరెక్టే, కానీ కుటుంబ రాజకీయాల్ని
ఇప్పుడు అలా అంటే మరి ఇప్పుడు కుటుంబ రాజకీయాలు అంటే అన్న మరి ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఇవ్వచ్చు, రామ్ చరణ్కి ఇవ్వచ్చు. ఆయన జనసేన పార్టీలో కష్టపడ్డాడు. ఎవరో నాగబాబు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో మాటలు పడుతూ చిరంజీవి కూడా అన్ని పడలేదు, నాగబాబు గారు అలా పడ్డారు. ఎవడెవడు ఎన్నెన్నో మాట్లాడినారు ఆయనని. కష్టపడ్డాడు పార్టీలో. పార్టీలో కష్టపడకపోతే ఎవరికి అధికారం దక్కదు. కష్టపడ్డాడు కాబట్టి అధికారం దక్కింది ఆయనకి. నిలదొక్కున్నాడు, అలాగా అలా నిలబడ్డాడు, తమ్ముడికి సపోర్ట్ చేశాడు, ఎక్కడ తప్పు చేయకుండా నిలబడ్డాడు, ప్రతి ఒక్కరిని ప్రశ్నించాడు.
మొన్న కూడా ఎవడో అన్నాడు, వర్మ అభిమానులే 80% ఓట్లేశారని చెప్పి అన్నాడు పవన్ కళ్యాణ్ గారికి. ఒక్కసారి పిఠాపురం గడ్డకు పోయి చూస్తే అది కళ్యాణ్ బాబు అడ్డా ఏ అడ్డో తెలిసిపోతుంది అందరికీ.
అంటే ఇప్పుడు వర్మ గారు సపోర్ట్ చేయకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పక్కా గెలిచేవాళ్ళు అనేసి అంటున్నారా?
బరాబర్ గెలుస్తారన్న, పవన్ కళ్యాణ్ గారు 100% గెలుస్తారు. ఇదంతా ఏంటంటే వైసీపీ వాళ్ళు, ఇప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్స్కి నాకు కోపం వస్తుంది కానీ నాకు నన్ను రెచ్చగొడుతున్నాను, ఇదంతా వేస్ట్
రెచ్చగొట్టడం కాదన్నా, అంటే ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషనా కాదా?
అన్న. ఒకటన్నా ఇగో జరుగుతుందని ఒకటి గుర్తుపెట్టుకోను అన్న, ఇదంతా సొల్లు మనకు వద్దు.
ఇది జరుగుతున్నదా లేదా? ఒకటే జరుగుతున్నదా లేదా?
ప్రభుత్వం ఎలా ఉంది, పాలన ఎలా ఉంది, మంచిగుందా లేదా అది చూడాలా. కానీ వాడేదో అన్నాడు, వీడేదో పోస్ట్ చేశాడు, మా ఛానల్లో ఏం వేసుకోవాలి, మీ యూట్యూబర్లది మీ ఛానల్స్ వాళ్ళది ఇదే ఉంటుంది అన్న తంత. ఎప్పుడు
ఇదే తంతు అంటే బయట జరుగుతున్నదే అడుగుతున్నారు కాబట్టి అడుగుతున్నారులే కానీ సరే ఇప్పుడు మంచి అన్నారు.
ఏం జరుగుతుందన్న మీరు చెప్తున్నా కదా.
ఇప్పుడు ఇచ్చిన హామీలు ఉన్నాయి, అందులో ఏ హామీలు నెరవేర్చారు?
ఏ హామీలు?
నెరవేర్చిన హామీలు కొన్ని.
తల్లికి వందనం ఈ
ఓకే, తల్లికి వందనం అది ఎవరు పెట్టింది?
మన జగన్ గారు పెట్టారు కరెక్టే, ఇప్పుడు అందరికి వస్తుందన్న,
జగన్ గారు పెట్టారు, కరెక్టే. ఇప్పుడు అందరికి ఇస్తున్నారా తల్లికి వందనం? కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, అంతమందికి రావట్లేదు అనేసి అంటున్నారు. అది నిజమా? తల్లికి వందనం అందరికి వస్తుందా?
అందరికి వస్తుందన్న. ఇదంతా ఫేక్ ప్రచారాలన్న ఇవన్నీ అన్న. నువ్వు అన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్లు బూతులు వస్తున్నాయి కానీ ఎన్ని కోట్లు మింగిపోయాడు అన్న. అంతెందుకు డైమండ్ రాని రోజా, మరి ఇవన్నీ నువ్వు అడగలేకపోతున్నావు. ఆమెను అడుగు మరి రోజాని పోయి, అమ్మ నువ్వు 3000 కోట్లు మింగిపోయినావు కదా క్రికెట్ దాంట్లో అని చెప్పి అడగాల్సింది. మరి ఆ జగన్మోహన్ రెడ్డి 31 కేసులు, ఏది నెలకు 15, సంవత్సరానికి 15,000, అదే తల్లి అమ్మ తల్లికి వందనం అమ్మకి వందనం ఏదో ఉంది కానీ అమ్మఒడి 15,000 ఇస్తానని చెప్పి నెలకు 500 తగ్గించుకుంటూ పోయిండు.
సంవత్సరానికి 10 తల్లికి వందనం, అమ్మఒడి, అమ్మఒడి.
దాంట్లో 500 కోట్లు మింగేసినప్పుడు అప్పుడు ఎడిగిపోయినారన్న మీరు అందరూ. ఇదంతా ఏంటంటే అన్న ఫేక్ ప్రచారాలు. నేను ఫైనల్గా వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నానన్న, మీకు నిజంగా ప్రజల మీద ప్రేమే ఉంటే, ఆంధ్రప్రదేశ్ మీద మీకు అభిమానమే ఉంటే, మీరు ఈ చిల్లర రాజకీయాలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తప్పు చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేసినా, కూటమి ప్రభుత్వం తప్పు చేసినా కూడా బరాబర్ నిలదీయండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఫేక్ పోస్టులు వేస్తే మహా అయితే మీకు ఒక 1000 లైకులు, ఒక 1000 షేర్లు వెళ్తాయి కానీ అంతకు మించి వాళ్ళ స్థాయి తగ్గదు. వాళ్ళు చేసే మంచి అందరు చూస్తున్నారు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ఏవో ఇచ్చాడు కానీ ట్యాబ్లు, ఆ ట్యాబుల్లో ఏం చేశారన్న పోరోళ్ళు? చదువు కోసం అని ఇచ్చాడా, దేనికోసం ఇచ్చాడా? అసలు ట్యాబ్లు ఎవరు అమ్మ ఎవడైనా ట్యాబ్లు ఇస్తాడా అన్న? దానివల్ల ఏం ఉపయోగమైందన్న? ఫ్రీ ఫైర్లు ఆడుకున్నారు అందులో పోరోళ్ళు.
అంటే డిజిటల్ క్లాసెస్ అన్నారు కదా, అందుకని దానికి ట్యాబులు ఇచ్చారు,
అవన్నీ ఏం అవ్వలేదన్న. నేను ఆంధ్రలో ఉన్నా కదా, మా తమ్ముడే దాంతో గేమ్ ఆడుకున్నాడు, డిజిటల్ క్లాస్ లేదు ఏం, అసలు సరిగ్గా పనే చేయలేవు, అందులో కూడా మింగుడే అంతా ఉత్త ఖర్చు అన్న ఇదంతా. ఇది ఇగో అన్న, జగన్మోహన్ రెడ్డి స్కూల్ బ్యాగ్ మీద ఆఖరికి అనకూడదు కానీ క్రికెట్ ఆడతాం కదా, కిట్టు పెట్టుకుని చూడు, దాని మీద ఎవడైనా ఫోటో వేసుకుంటాడా అన్న?
కిట్టు.
అంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటారు.
ఛీ!
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటున్నారు కదా.
ఆయన ఒక్క ఫోటో వేసుకోలేదు చంద్రబాబు నాయుడు కానీ. ఈ మన కూటమి ప్రభుత్వం సింబల్, ఇప్పుడు డ్రెస్సెస్ ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, ఒక్క సింబల్ వేసిర్రా? ఆగా సరే, బెల్ట్ మీద వేసుకున్నాడు ఓకే, డ్రెస్ మీద వేసుకున్నాడు ఓకే, అన్నిటి మీద వేసుకున్నాడు. ఆ కిట్ మీద అంటే జగన్ అన్న అక్కడ కూడా ఉంటాడు, అయితే మనకు అక్కడ కూడా రక్షణగా ఉంటాడు. ఇది కరెక్టా కాదా? జగన్ అన్న పాలంట, పాలు వస్తాయి ఆయనకి. జగన్ అన్న పాలేందన్న, పాలు వస్తాయి ఆయనకి.
అంటే జగనన్న పాలంటే ఇప్పుడు అందరికీ ఫ్రీగా పాలిస్తున్నట్టే కదా.
అన్నా, జగనన్న గెలిచాడంటే 2019లో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఓట్లేయడం వల్ల, ఆయన చేసిన మంచి వల్ల కొత్త గొప్ప గెలిచాడు ఆయన. లేకపోతే ఆయనకి డిపాజిట్లు కూడా వచ్చేటి కాదు. నేను ఆయన అంటే నాకు అభిమానం అన్న, రాజశేఖర రెడ్డి గారు బంగారం ఆయన. పాపం చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు. కానీ ఈయన చేసే రాజకీయాలు, ఈయన మీడియా ముంగడికి వచ్చినప్పుడల్లా ఫస్ట్ మీమర్స్కి స్టఫ్ ఇచ్చిపోతాడు మీమర్స్కి. అసలు ఒకటన్నా వాస్తవం గుర్తుపెట్టుకో, ఇప్పుడు వాళ్ళు చేసిందే తప్పు. ఆ గంజాయి తాగి పోలీసులు కొట్టారు, కానిస్టేబుల్ కొట్టారు, వాళ్ళని వీళ్ళు ఏదో చేసిర్రు. దాని గురించి మీడియా ముంగడికి వచ్చేసి ఇది ర్యాలీ పెట్టేసి మాట్లాడేస్తున్నాడు ఈయన. అసలు దాని గురించి మరి ఇంతలాగా మాట్లాడుతుంది మరి ఆ పాప
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.